శ్రీకాళహస్తి దేవస్థానంలో స్వామివారికి దిక్కులేదు. వచ్చే నెలలో శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎమ్మెల్యే బ్యాచ్ కి కోట్ల రూపాయలు స్వామి పేరుతో దోచేస్తారు. ఈ శివరాత్రి ఉత్సవాలు డబ్బులు దోచేయడమే ఎమ్మెల్యే లక్ష్యం. 4 మాడవీధుల్లో మళ్లీ మళ్లీ గోతులు తవ్వుతున్నారు. ఇప్పుడు 2 కోట్లు, ఇది వరకు 4 కోట్ల బడ్జెట్తో అండర్ గ్రౌండ్ విద్యుత్ పేరుతో కోట్లు దోచేస్తున్నారు. సూక్ష్మనందిని కదపటానికి వీరు ఎవరు? సూక్ష్మనందిని తీసిపోత పోయడానికి వీరికి అనుమతుందా? బంగారు గంటలను తీసి పాలిష్ చేయడం ఎలా? ఎవరు మధ్యవర్తులు లేకుండా ఎలా తీస్తారు? పురాణ గంటలకు తీసుకొని మీరు అమ్ముకొనుంటే ఎవరు బాధ్యులు? మూడో ద్వారం వద్ద ఉన్న పురాణ గంటలకు 27 మెట్లపై ఇనప మెట్లను ఏర్పాటు చేయడం, పురాణ చరిత్రను తొంగలోకి తొక్కడం ఎవరు? మీకు పర్మిషన్ ఎవరిచ్చారు? ఎండోమెంట్కు అనుమతి తీసుకున్నారు. దూర్జటికాల ప్రాంగణాన్ని వేరే ప్రాంతానికి మార్చడానికి మీరెవరు? ఈ రోజున నుండి సేవ్ టెంపుల్ ఫ్రమ్ మధు అనే ప్రోగ్రాం ప్రారంభిస్తున్నారు. శివం టు శివం రోడ్డు టెండర్ 13 కోట్ల టెండర్ నుంచి 25 కోట్లకు పెంచి స్వాహా చేసే పని పెట్టుకున్నారు. నేను గెలిస్తే వెంటనే ఈ టెండర్ను రద్దు చేస్తాను. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఖర్చు చేసే ప్రతి పైసాకు మీడియా ముందు లెక్క చెప్పాలి. 200 రూపాయల టికెట్లలో 7 కోట్లు స్కామ్ చేసినట్లు ఆధారాలున్నాయి. ఈ విధంగా అయితే ఎమ్మెల్యే పిఏ రవి చనిపోయాడు. గుడి ఎంప్లాయీస్ ఒకరు గుండెపోటుతో చనిపోయారు. దీని ఆంతర్యం ఏమిటి? పేదవాడికి ఇబ్బంది పెట్టిన అధికారుల అందరిపై కఠిన చర్య తీసుకుంటాం.
ముఖ్యంగా స్వామివారికి జరుగుతున్న అన్యాయం గురించి ఈరోజు చెప్పడానికి మీ ముందు రావడం జరిగింది. శ్రీకాళహస్తిలో స్వామివారికి దిక్కేది? శ్రీకాళహస్తిలో స్వామివారికి జరుగుతున్న అన్యాయానికి అడ్డుకునే నాథుడు లేడా? శ్రీకాళహస్తిలో స్వామి సంపదకి భంగం కల్పిస్తున్న ఈ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని ఏం చేయాలనేది నేను సూటిగా 4 ప్రశ్నలు అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతకు ముందర నేను కనులు మాన్యాలు దొరికినాయని చెప్తే వెటకారంగా మరి అంజూరు శ్రీనివాస్ గారు చైర్మన్ గారు మీ బంధువునే పెట్టుకొని నేను చేస్తున్నా అని చెప్పి మాట చెప్పడం మీరందరూ కూడా చూసుంటారు. శ్రీకాళహస్తి మా ఊరందూరు గుళ్ళో ఈరోజు బయట నీళ్లు పోస్తే ఆ నీళ్లు ఎటు పోతున్నాయో దిక్కు లేకుండా అక్కడే ఉండే పరిస్థితి, ఒక లెవెల్స్ లేకుండా కట్టిన పరిస్థితి ఈరోజు ఇక్కడుంటే, మరి వచ్చే నెల ఈశ్వరుడికి అత్యంత ప్రియమైన నెల.
ఆ దానికి కూడా, ఉత్సవానికి కూడా, ఈశ్వరుడు ఉత్సవానికి కూడా మరొక దందాలాగా ఈ ఉత్సవాలు వస్తే ఎమ్మెల్యే అండ్ బ్యాచ్ కి పండగ. మార్చి నెల కంటే ఏటీఎంలు, బ్యాంకులు, పేటిఎంలు కలకల కలకల ఆడుతుంటాయి. ఎందుకంటే దాంట్లో 10 రూపాయలది 100 రూపాయలు చేసేసి 80 రూపాయలు దొబ్బేయచ్చని కార్యక్రమం పెట్టినారు ఎమ్మెల్యే అండ్ బ్యాచ్. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా. నెంబర్ 1, 4 వీధుల్లో ఆ రోజు అందరికి ఇబ్బంది కలిగేటట్టు తవ్వినావు. అవడం అన్ని తవ్వడం జరిగిందా? మీ అందరు ప్రెస్ మీద తెలుసుగా తవ్వారని చెప్పి ఎందుకు తవ్వినారు? Underground electrical and electricity దీని ప్రకారం చేయాలని చెప్పి చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళా నిన్న చూస్తే మళ్ళా తవ్వున్నారు. ఏంద్రాబా ఇది మళ్ళా తవ్వుతున్నారు, వీళ్ళు సరిగ్గా చేయలేదా అని ఎంక్వైరీ చేస్తే ఈ వచ్చే శివరాత్రికి లైట్లు పెట్టాలని మళ్ళా తవ్వుతున్నారట. దానికి బడ్జెట్ 2 కోట్ల చిల్లర, ముందు బడ్జెట్ 4 కోట్ల చిల్లర. ఇదేదో అప్పుడే తవ్వేసి అప్పుడే తవ్వినప్పుడు వేసి ఉంటే పోలే. ఏదో ఒక రకంగా స్వామివారి సొత్తు ఇక మిగిలిన 50 రోజుల్లో దోచుకొని మనం వెళ్ళిపోవాలా. ఎట్టాగో దోచుకున్నారు, ఇక మిగిలిన 50 రోజుల్లో ఎలక్షన్ సంబంధించిన డబ్బులు మనం స్వామివారిని తీసుకుంటే ఆడికాడి గెలుస్తామో పోతామో ఏదో ఒకటి పరిస్థితి మనం తర్వాత చూసుకోవచ్చు అనే పరిస్థితి. రెండో పాయింట్ నాకు అర్థం కాదండి. సూక్ష్మ నంది, నందీశ్వరుడు ఎప్పుడో పురాణ కాలంలో పెట్టిన తర్వాత అసలు వీళ్ళెవరండి నందిని జరిపేదానికి? దానికి ఎన్నో కట్బంధాలు చేసి స్వామివారి పూజలు చేసి ముందు నందిని పెట్టిన తర్వాత స్వామివారిని ప్రతిష్ఠించడం అనేది ఆనవాయితీ. అలాంటి ఆనవాయితీలో కుంగం దొక్కి ఆ సూక్ష్మ నందిని తీసేసిన వైఖరి నేను ప్రెస్ వాళ్ళని అడుగుతున్నాను. అది తీసి దానికి పూత బుయ్యాలనే పరిస్థితి కరెక్ట్ కాదని చెప్పి నేను మీ ప్రెస్ మిత్రులు అడుగుతున్నాను. రెండోది, గంటలు. అక్కడ 4-5 గంటలుంటే ఆ గంటలు బంగారు గంటలే. ఆ బంగారు గంటల్ని ఇప్పి తీసుకుపోయేటప్పుడు నువ్వు ఫోటోగ్రఫీ ఫిలిం చేసినావా? నీతో పాటు ఎవరు నా బంధువుడు ఉన్నాడు, లేకుంటే నువ్వు ఉన్నావా, ఎమ్మెల్యే ఉన్నాడా, లేకుంటే చైర్మన్ ఉన్నాడా, ప్రెస్ మిత్రులను పెట్టుకొని తీసినావా అని అడుగుతా ఉన్నా. ప్రెస్ మిత్రులు చేసే మీరున్నారా? మీరున్నారా ప్రెస్ మిత్రులు? లేరు. ప్రెస్ మిత్రులు కూడా లేకుండా, ఒక ఎవిడెన్స్ లేకుండా ఏ రకంగా మీరు గంటలు తీసుకొని పోయి మీరు దానికి పాలిష్లో పూతలు చేస్తారు? According to Endowments Act, at least a senior IAS person should be there in front of you when you are removing or fixing any kind of ornamental things in temples అనే యాక్ట్, టెంపుల్ యాక్ట్ కింద ఉంది. ఏ రకంగా మీరు అది తీసి, ఇప్పుడు నాకు ఒక అనుమానం వస్తూ ఉంది, ఆ పురాణ గంటలు అమ్ముకొని నువ్వు వందల కోట్లకి ఏదో నువ్వు చిల్లర గంటలు తెచ్చాడు పెడితే దానికి ఏమైనా నెంబరింగ్ ఉందా, సిస్టమ్ ఉందా? ఇది సూటిగా ఆన్సర్ చేయాలి. మూడోది, ఏదైతే 24 మెట్లున్నాయో, మెట్టుకి 27 మెట్లున్నాయో, క్షమించాలా, 27 మెట్లున్నాయో, ప్రతి మెట్టు ఎక్కేటప్పుడు ఒక అర్థం ఉంది. స్వామివారి దగ్గర పోయేటప్పుడు ఆ 27 మెట్లకి ఏ రకంగా అయ్యప్ప స్వామి దగ్గర ఉంటుందో అదే రకంగా మన శివుడి దగ్గర ఉంది. ఆ 27 మెట్లు, 27 నక్షత్రాలు, 27 రకాలుగా మనం మారవాలని చెప్పిన పూర్వకాల విషయం. ఈరోజు చూస్తే పొద్దున పొద్దున ఫోటోలు చూస్తే దాన్ని మెట్లు తక్కువ చేసేదానికి పక్క నుంచి వెల్డింగ్లు చేసి స్టీల్ మెట్లు పెట్టి విఐపికి పోయేదానికి కంఫర్ట్ కోసం అంట. ఎవడయ్యా ఈ బొచ్చులో విఐపీలు? దేవుడి దగ్గర పేదవాడైనా ధనికుడైనా ఒకడే. అంటే విఐపి వాళ్ళు వచ్చి ఏమో అరగంట లైన్లో నిలుచుకోవాలి గాడ, ఏం నిలుచుకోలేరా? ఏం లాస్ట్ టైం పోయినప్పుడు నేను ఒక అరగంట 40 నిమిషాలు క్యూలోనే పోయినానే, ఎవరిని తోసుకుంటా దాచుకుంటా పోలేదే. నేను స్ట్రిక్ట్గా ఈరోజు డైరెక్ట్గా ఈవో గారు చెప్తున్నాను, దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? నేను అడిగిన ప్రశ్నలకి ఎవరు పెట్టుకొని నువ్వు ఈ పనులన్నీ చేసినావు, విత్ హూస్ పర్మిషన్? ఇవన్నీ కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కన్సిడర్ చేసావా లేదా, లేకుంటే నీ సొంత కవిత్వమా? ఇంకొకటి, టెంపుల్కి దగ్గరగా ఎప్పటి నుంచో మరి ప్రాతకాలం నుంచి కూడా ఆ పిల్లోళ్ళు డ్యాన్సులు కానీ ఆ కళాకారులకి కళాక్షేత్రం పెట్టి
దూర్జటి దూర్జటి కళాప్రాంగణం. దూర్జటి.